నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో మన గృహాలలో ఇది ఉంటే ఆ ఇల్లు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. అసలు ఏంటిది అది, దాని వివరాలు ఏంటి ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే ప్రస్తుతం మనం జీవిస్తున్నటువంటి జీవన విధానం అంతా బిల్డింగ్స్ విధానం. కాబట్టి ఈ బిల్డింగ్స్ విధానంలో మనం ప్రకృతిలో జీవనం గడపట్ల చాలా చాలా తక్కువ. ఆ తక్కువైనా ఉన్నవారు కూడా గ్రామాలలో నివసిస్తున్నారు తప్ప పట్టణాల్లో వాళ్ళు ఎవ్వరూ నివసించట్లే. కాబట్టి అది అత్యంత ఆ మొక్కున్నటువంటి ఇల్లు అత్యంత శుభప్రదం. ఎందుకంటే ఆ మొక్కకి అత్యంత శక్తివంతమైనటువంటి మొక్కది. ఆ మొక్క కనుక మనం ఇంట్లో పెంచుకుంటే ఎలాంటి విష క్రిమి కీటకాలు కానీ మన ఇంట్లో దరిదాపులు కూడా రావు. అంత శక్తివంతమైనటువంటి మొక్క. అంతేకాకుండా బయట నుంచి వచ్చేటటువంటి కొన్ని రకాల విషవాయువులను సైతం నిస్తేజపరుస్తుందన్నమాట. ఆ మొక్క ద్వారా ఎదజల్లేటటువంటి అంతర్లీనంగా ఎదజల్లేటటువంటి సువాసనలు మానవుని యొక్క ఆరోగ్యానికి అవసరమైనటువంటి వాయువులను మాత్రమే, అది ఆరోగ్యాన్ని కలిగించేటటువంటి వాయువులను మాత్రమే అది మన ఇంట్లోపలికి వచ్చేలా చేస్తుంది. మిగతా వాటిని అన్నింటిని విషవాయువులను కానీ విషపురుగులను కానీ నిస్తేజపరుస్తుంది అనమాట. అదే Tulasi Mokka. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, Tulasi Mokka. ఈరోజు మన పిల్లలు తులసి అంటేనే తెలియదు, ఇంకా మొక్క గురించి ఎలా తెలుసుకుంటారు చెప్పండి. తులసి మొక్కలో అద్భుతమైనటువంటి ఔషధ గుణాలతో పాటుగా ఎలాంటి చీడపీడలను కలిగించేటటువంటి వాయువులను కానివ్వండి, ఇంకా సరికాని ఇక భూత ప్రేత పిశాచాలు అంటారు కదా, అలాంటి వాటిని కానివ్వండి మన పరిసరాల్లో కూడా రానివ్వదు. అందుకనే మన పూర్వీకులు పెద్దవాళ్ళు Tulasi Kota కట్టుకొని ఇంటి వెనక కానీ లేదా ముందు కానీ ఖాళీ ప్రదేశంలో Tulasi Kota కట్టుకొని ప్రతిరోజు తులసి మొక్కకి పూజ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు వేడి నీళ్ళలో ఒక తులసి ఆకేసుకొని ఆ నీరు తాగినా కూడా అద్భుతమైనటువంటి ఆరోగ్యం ఉంటుంది. జలుబు కఫాన్ని కరిగించేటటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి Tulasi Mokka. ఇలాంటి తులసి మొక్కలు పూర్వకాలంలో కోటలు కట్టుకొని ఉండి పెంచేవాళ్ళు. ఈరోజు చాలా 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 తక్కువైపోయింది. కారణం అంత బిల్డింగ్ సంస్కృతి, ఎక్కడ Tulasi కోటలు అనేవి కూడా కనపట్టలేదు.
గ్రామాలలో ఎక్కడో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనపడుతున్నాయి. Tulasi Mokka రక్తశుద్ధి చేస్తుంది, జలుబుని కఫాన్ని కరిగిస్తుంది, జ్వరాన్ని తగ్గించే గుణం కూడా తులసి మొక్కలో ఉంది. అందుకనే తులసి కోటలో పెంచి అవసరమైనప్పుడు గబుక్కుని తీసి వాడుకునేవారు. దివ్యమైనటువంటి ఔషధ మొక్క. అందుకే Tulasi Kota ఉన్నటువంటి ఇల్లు అత్యంత శుభప్రదం. మన పూర్వీకులు ఇలానే పెంచారు. ఈరోజు అది లేదనుకోండి. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. జై గురుదేవ్.